ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. మహా సంతోషం. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, దేవదూత ఎందుకు వచ్చిందంటే తనకు తెలుసు ఈ కాలంలో దేవుని తరపున నిలబడి ఆయన పక్షాన పోరాడుతున్నవాడు కానీ, ఆయన పక్షాన వాదించేవారు కానీ, ఆయన మాటని లోకానికి అందించేవారు కానీ ఎవ్వరు లేరు. ఈ టైంలో ప్రభు రావడం అత్యవసరమని గుర్తించిన దేవదూత ప్రభు సహాయంతోనే, ప్రభు యొక్క సలహాతోనే బయలుదేరి వచ్చింది. చెబుతుంది. ఏం చెబుతుంది దేవదూత? ధర్మశాస్త్రం యొక్క సారాంశాన్ని చెబుతుంది. ఏం చెప్పింది దేవదూత? ప్రవక్తల ప్రవచనాల యొక్క సారాన్ని ప్రకటించింది. సమూయేలు మొదలుకొని జెకర్యా వరకు ఎంతమంది అయితే ప్రవక్తలు అరిచి అరిచి చెప్పారో ఆ సారాన్ని ప్రకటించింది ఎవరు? బలాఢ్యుడైన గాబ్రియేలు దేవదూత. ధర్మశాస్త్ర సారం, ప్రవక్తల ప్రవచనాల సారం, ప్రవక్తలు గొంతెత్తి అరిచి ఎవరి కొరకైతే ఎదురు చూశారో ఆ సారాన్ని ప్రకటించింది. ఇదిగో దేవుడు భూమి మీదకి రాబోతున్నాడు. ప్రవక్తలు ఎదురు చూశారు, పెద్దలు ఎదురు చూశారు, దీర్ఘదర్శులు ఎదురు చూశారు, రాజులు ఎదురు చూశారు, భక్తులు ఎదురు చూశారు. ఎవరి కాలంలోనూ ఎవరి దగ్గరికి రాలేదు. ఈ కాలంలో సరాసరి సామాన్యులైన, తృణీకరింపబడుతున్న, ఊరికి ఆవల బ్రతుకుతున్న, జీవనోపాధి కొరకు చీకటిలోనే గొర్రెల్ని కాస్తున్న మీ దగ్గరికి దేవుడు వచ్చాడు. ఏం భయపడకండి, ఇది మీకు మాత్రమే శుభవార్త కాదు. చచ్చిన ఈ జీవాలు, ఈ శవాలన్నిటికీ మరలా ఊపిరి పోయడానికి దేవుడు భూమి మీదకి వస్తున్నాడు. ఇది శుభవార్త. ఒక విధంగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చే సమయానికి మానవాళి ఈ పాపంతో మునిగిపోయి అపరాధాల చేత, పాపముల చేత చచ్చారు. భౌతికంగా బ్రతికే ఉన్నారు, కానీ ఆత్మీయంగా చచ్చిపోయారు. ఆత్మీయంగా చావు అంటే దేవునితో కలిగి ఉండాల్సిన ఈ సహవాసాన్ని కాదని ఎడబాటును కోరుకోవడమే ఆత్మీయ మరణం. ఈ విధంగా అందరూ చచ్చారు. ఈ చచ్చిన శవాల మధ్య, ఈ చచ్చిన అరణ్య భూమిలో, ఈ చచ్చిపోయి ఎండిపోయిన ఈ మానవ బ్రతుకుల మధ్యకి లేత మొక్కగా ప్రభు వచ్చాడట. ఆయన వచ్చే సమయానికి మీరు అబ్జర్వ్ చేయండి, చుట్టూ ఉన్న వారందరూ, అన్యులందరూ ఆయన మరణాన్ని కోరుకున్నవారు. చుట్టూ ఉన్న వారందరూ ఆయన భూమి మీద లేకుండా ఉంటే మంచిదని భావించిన వారు. రాజు, ప్రభుత్వమే ఆయనకి వ్యతిరేకంగా పరిపాలన కొనసాగిస్తున్న టైంలో ఆయన జన్మించాడు. జన్మించడం జన్మించడమే ఆయన జన్మలోనే కనబడుతుంది మన యొక్క రక్షణకి ద్వారాలు తెరవబడడం. ఒక ఆయన ఇలా అంటాడండి, లేత మొక్కగా ఎండిన భూమిలోనికి వచ్చింది. మరలా ఎండిపోయిన ఆ భూమికి సారాన్ని ఇవ్వడానికి ఆయన వేరుల ద్వారా ఆయనలో ఉన్న సారాన్ని ఆ నేలకి పంచి చచ్చిన శవాలకి జీవాన్ని ఇవ్వడానికట. చాలా మంది అంటారు కదా, ఆయన జననం అంత ఇంపార్టెంట్ ఏం కాదులండి, ఆయన పుట్టుక కొరకు కాదు మాట్లాడాల్సింది, ఆయన మరణం కొరకు మాట్లాడంటాడు. మరణం జరగాలంటే పుట్టుక అవసరం లేదా? పునరుద్ధానం జరగాలి అని అంటే మరణం అవసరం లేదా? మరణం అవసరం అంటే పుట్టుక అవసరం లేదా? ఆయన జీవితంలో ఏది జరిగినా ప్రతిదీ మానవాళికి అవసరం. ప్రాముఖ్యమైనది మరణించాలన్నా, తిరిగి లేవాలన్నా, ఆయన హింసలు పొందాలన్నా, మనం రక్షింపబడాలన్నా పరలోకమందున్న ప్రభు భూమి మీద జన్మించడం చాలా ప్రధానమైనది, ప్రాధాన్యమైనది. ఇదే అవసరం లేదని క్రిస్మస్ ఈ సీజన్ని మనం అనుకుంటున్నట్టు క్రిస్మస్ సీజన్ని అవహేళన చేసుకుంటూ మాట్లాడే క్రైస్తవులు కూడా ఉన్నారు. అలా తప్పది. అవకాశం వచ్చినప్పుడు ప్రభు యొక్క జననం నుండే ప్రభు యొక్క త్యాగం ఏంటో వివరించాలి. ప్రభు యొక్క జననాన్ని ఆస్కారం చేసుకుని ఆయన పునరుద్ధాన బలమేంటో నిరూపించాలి. ఇదే చేస్తున్నాడు యెషయా గారు. ఆయన జననం దగ్గర మాట్లాడుతున్న ఆయన పునరుద్ధానం వరకు ప్రసంగాన్ని కంటిన్యూ చేస్తాడు. యెషయా గ్రంథం ఎంత వివరణ ఉందంటే నిజమే, అందరూ చచ్చిపోతే ఎండిపోయిన భూమిలో లేత మొక్క మరలా చిగురించడం సాధ్యమా? అవుద్దా? ఎండిపోయిన భూమిలో, సారం లేని భూమిలో దానికి వాటర్ ఏమంటారు దాన్ని, తడి, అది లేని దానిలో మరలా జీవం పుట్టడం సాధ్యమా? సాధ్యం కాదు. కానీ దేవుడు కలగజేసుకుంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. చచ్చిన శవాల మధ్య ఆయన ఒక అందరికీ జీవాన్నిచ్చే ఓటగా ఆయన లెగిస్తే, లేదా ఆయన జన్మిస్తే, ఆయన ఉద్భవిస్తే, ఆ సారాన్ని అందుకుని ఆ రోజు మరలా ఎండిపోయిన ఈ బ్రతుకులకి మరలా జీవితం వచ్చిందట. అది ఎక్కడి నుండి ప్రారంభమైంది? ఆయన పీల్చిన మొట్టమొదటి ఊపిరిలోనే కృప యొక్క ద్వారాలు తెరవబడ్డాయట. ఆయన మొట్టమొదటిగా భూమి మీద జన్మించి మొట్టమొదటిసారి ఊపిరి పీల్చుకున్నప్పుడే ఈ ప్రపంచ మానవాళికి మరలా నాసికారంధ్రాలలో మరలా జీవవాయువు ఉద్భవించింది. అది ఆత్మీయంగా మరలా చిగుళ్ళు మొదలై ఆయన జననంతోనే ప్రారంభమైంది కృప యొక్క ద్వారాలు తెరవబడడం. ఆయన జననంతోనే ప్రారంభమైంది మరణపు సంకెళ్ళు మరలా తెంచివేయడం, మరణపు ముళ్ళును విరవడం ఆయన జననంతోనే ప్రారంభమైంది. ఆయన జననంతోనే మరలా ప్రారంభమైంది. అపరాధాల చేత పాపముల చేత చచ్చిపోయిన మనలో మరలా జీవం ఆయన జననంతోనే ప్రారంభమైంది. అక్కడి నుండే స్టార్ట్ చేశాడు. ఎండిపోయిన భూమి మధ్య లేత మొక్కగా ప్రభు ఉద్భవించాడు. ఈ వార్తని గాబ్రియేలు గారు సామాన్యుల దగ్గరకు వచ్చి, ఏం భయపడకండి, చచ్చిన ఈ జీవితాలకి మరలా జీవం రాబోతుంది, దేవుడు భూమి మీద అడుగు పెట్టబోతున్నాడు. ఈ వార్త చెప్పడానికి దేవదూత వచ్చింది.